నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల రథసారథులు కొలువుదీరారు. కూటమి ప్రభుత్వం సహకార సంఘాలకు త్రీమెన్ కమిటీలను నామినేట్ చేసింది. రావులపాలెం సొసైటీ అధ్యక్షుడు కేవీ సత్యనారాయణ, డైరెక్టర్లు దాసరి శ్రీను, జక్కంపూడి నాని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్య సాధనలో తమ సొసైటీ ముందంజలో ఉంచుతామని, రైతుల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. నూతన కమిటీని కూటమి నేతలు జక్కంపూడి వెంకటస్వామి, చిలువూరు సతీష్ రాజు, తవలంపూడి రామకృష్ణారెడ్డి, కొప్పిశెట్టి ప్రసాద్, కొవ్వూరి వెంకట్రెడ్డి, పోతంశెట్టి కనికిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర నాయకులు.
రైతు నేస్తం లోన్ ఇచ్చామండి, అది 25 లక్షలు ఇచ్చామండి. ఎస్టీఆర్ 25 లక్షలు ఇచ్చామండి. మనం ఇప్పుడు ఏ గ్రేడ్లోనూ లాభాల్లోనూ ఉంటుందండి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మిత్రులకి, పెద్దలందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి ఏదో చిన్నదనో లేదా ఇంకోటనో అనుకోవసరం లేదు. రాష్ట్రానికి అంటే జిల్లా చైర్మన్ అవ్వాలన్నా, రాష్ట్ర చైర్మన్ అవ్వాలన్నా, సొసైటీ చైర్మన్ అవ్వాలి. పాత గవర్నమెంట్లో ఎన్ని రూల్స్ అన్ని పక్కన పెట్టేసి కొత్త కొత్త రూల్స్ తోటి సొసైటీ సభ్యులు కాకుండా కూడా చైర్మన్ అయిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి మార్పుల్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు మనం ఒప్పుకోవాలి గవర్నమెంట్ వారి నిర్ణయాలతోటి. ఇకపోతే ఈ సంఘం 94లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అభివృద్ధిలో కొన్ని ఇబ్బందులు ఎత్తుపల్లాలు ఉంటాయి. అలా ఎత్తుపల్లాలు చూసింది. ఈ రోజున మ్యాక్సిమం లాభాల్లో ఉంది. కానీ కొన్ని కార్యక్రమాలు ఇంకా చేయవలసినవి ఉన్నాయి. దగ్గర దగ్గరగా 700-800 మంది డిపాజిట్దారులకి వడ్డీ డబ్బులు ఇవ్వకుండా ఈ 15 సంవత్సరాల నుంచి ఈ సొసైటీ ఉంది. దాన్ని ఫస్ట్ కార్యక్రమంగా మేము ఆ 700-800 మందికి కూడా వడ్డీ డబ్బులు ఇప్పించి, వాళ్ళు చేసిన డిపాజిట్లు అసలు ఇచ్చారు, వడ్డీ డబ్బులు ఇప్పించడం మా కర్తవ్యం. ఆ కర్తవ్యం గురించే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్తున్నాం. మనం చిన్న పదవిని అనుకోక్కర్లేదు, దీంట్లో చేయవలసింది చాలా ఉంది. ఒకప్పుడు డిసిఎంఎస్ 50 సంవత్సరాల కిందట చాలా పెద్ద పదవి కింద ఉండేది. నేను వచ్చే టయానికి మొత్తం మూతపడిపోలేదు, కానీ ఏమి పని లేకుండా ఉన్న పరిస్థితి ఉంటే దాన్ని ఒక కార్పొరేట్ ఆఫీస్లా తయారు చేసాం. ఈ రోజున చాలా దానికి కాంపిటీషన్ తయారయ్యే పరిస్థితికి వచ్చింది. అలాగే ఈ సొసైటీ కూడా తప్పకుండా దీని లోటుపాట్లు అన్నీ సర్ది, లోనింగ్ కూడా ఇందాక ఎవరో చెప్పినట్టు మోటార్ సైకిల్ లోన్లు ఇవ్వచ్చు, హౌస్ లోన్లు ఇవ్వచ్చు, షాపులకు లోన్లు ఇవ్వచ్చు.
రండి వర్ధన్ గారు లోపలికి వచ్చారు.
ఆ కంపల్సరీగా అమలు చేయవలసిన బాధ్యత ఉంది. కమిటీ సరిగ్గా లేకపోతే అన్నీ ఒక లైన్లో పెట్టి ఎక్కడా తప్పులు జరగకుండా లోన్ తీసుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టవలసిన పరిస్థితి ఉంటుంది తప్ప సొసైటీలో లోన్లు ఏమి ఎక్కడికి పోవు. 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా వెనకాలే ఉంటుంది. ఆ లోన్ కట్టి క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ లోన్ తీసుకున్న వాళ్ళకి ఉంటుంది. అలాగా కంపల్సరీగా ఉన్న పరిస్థితి చూసుకుని సొసైటీలో ఎంతవరకు మేము రైతులకు చేయగలం, ఎంతవరకు షాప్ లోన్కి ఏమైనా లోన్ ఇవ్వాలా, హౌసింగ్ లోన్లు ఇవ్వగలమా, మోటార్ సైకిల్ లోన్లు ఇవ్వాలా అన్నది ఆలోచన చేసి తప్పకుండా కూడా రావులపాలెన్ని సొసైటీలో మార్పులు మాత్రం తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను, మా కమిటీ ప్రయత్నిస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెం సహకరించవలసింది ఏంటంటే డిపాజిట్లో ఇప్పుడు వరకు డిపాజిట్లు అడిగింది లేదు నాకు తెలుసుండి నా టైం నుంచి. ఎందుకంటే అప్పటి నుంచి ఇది నేను లాస్ట్ టైం డీసీఎంఎస్ చైర్మన్ అయినప్పటికే ఈ మిస్మేనేజ్మెంట్లో డబ్బులు పోవడం, సొసైటీ కాలికి సరిపెట్టలేకపోవడంతో డిపాజిట్లు అడగలేదు అప్పుడు. ఈసారి అది క్లియర్ చేసి డిపాజిట్లు కూడా అడుగుతాం. చాలా పెద్ద సంస్థను రావులపాలెం ఉన్న పరిస్థితిని ఆలోచించుకుంటే బిజినెస్ సెక్టర్ పెరిగింది, రైతులు తక్కువయ్యారు, వ్యవసాయం తక్కువైంది, పక్క గ్రామాలకు వెళ్ళిపోయింది వ్యవసాయం. తప్పకుండా కూడా బిజినెస్ సెక్టర్ కూడా నిలబెట్టి ఈ రావులపాలెం సొసైటీని ఆదర్శంగా తీర్చిదిద్దామని మీ అందరి సహకారంతో మనవి చేసుకుంటూ ఈ అవకాశం కల్పిన అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
చేసి సొసైటీకి మరియు రావులపాలెం సొసైటీకి ఏకగ్రీవంగా నామినేట్ అయ్యారు. అదేవిధంగా జక్కంపూడి నాని, అదేవిధంగా దాసరి సీను, వీరు త్రీ మెన్ కమిటీ కింద రావులపాలెంకి సొసైటీకి నియమించబడ్డారు. వీరు భవిష్యత్తులో రావులపాలెం సొసైటీలో ఉన్న ఏవైతే లావాదేవీలు ఉన్నాయో అన్నీ కూడా జయకరంగా పూర్తి చేస్తూ సొసైటీని ఓ స్టేజ్కి తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే డిపాజిట్లు వేయించి రావులపాలెం బ్యాంకుని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా రైతులకి ప్రధానంగా ఎరువుల సమస్య, ఎరువులు అమ్మాలని, అదేవిధంగా ఎరువుల కొరత ఉన్నప్పుడు యూరియా అవి దొరకట్లేదు, అవన్నీ కూడా వీరు ఆధ్వర్యంలో అవన్నీ తెచ్చి రైతులకి ఉపయోగపడాలని కోరుకుంటూ, అదేవిధంగా కేవీ సత్యనారాయణ రెడ్డి గారు భవిష్యత్తులో మళ్ళీ మరింత ఉన్నత పదవులు అలంకరించాలని, ఆయన అజాత శత్రువు, ఎవరైనా ఆ పార్టీ ఈ పార్టీ చూడడం, మొత్తం మీద రావులపాలెం గ్రామంలో ఒక ఉన్నతమైన వ్యక్తి. మరి రావులపాలెం గ్రామాన్ని కూడా ఆయన సర్పంచ్గా చేసినప్పుడు ఇది.